నా పేరు వచ్చేసి శ్రీధర్ మమత, మా మేడం పేరు మమత. సో నేను టూ ఇయర్స్ బ్యాక్ ఈ ఆపర్చునిటీ అనేది తీసుకున్నా. సో అంతకుముందు నేను చేసేది ఏంటంటే టీ స్టాల్ నడిపేది, నైట్ మొత్తం ఇబ్బందులు పడేది. అంటే నైట్ సాయంత్రం ఒక సిక్స్ ఓ క్లాక్ చాయ్ హోటల్ పెట్టుకుంటే మార్నింగ్ ఫోర్ ఫైవ్ దాకా మీ నైట్ మొత్తం టీ స్టాల్ నడిపేది. సో తర్వాత చాలా ఇబ్బందులు పడేది, ఎందుకంటే నైట్ నైట్ నిద్ర కావాలంటే చాలా ఇబ్బంది ఉండేది. ఎందుకంటే నైట్ మొత్తం వర్క్ చేసేది, డే మొత్తం నిద్రపోయేది అన్నట్టు, అంటే అంత రిస్క్ అనిపించేది అన్నట్టు. సో మనకు ఇంకొకటి ఏంటంటే కిరాణా షాప్ కూడా నడిపించేది. సో నాకు ఎక్కడా కూడా అంత మంచిగా అనిపించలేదు, ఎందుకంటే డే డే కిరాణా షాప్ నడిపించాలి, ప్లస్ నైట్ టీ స్టాల్ నడిపించాలి. ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా సక్సెస్ అనేది మాకు రాలేదు. సో ఈ బిజినెస్ ఆపర్చునిటీ ఒక టూ ఇయర్స్ బ్యాక్ మాకు ఆ, వచ్చింది వెస్టీజ్ బిజినెస్. సో ఆ బిజినెస్ ద్వారా మేము ఇప్పుడు మంత్లీ సెవెంటీ థౌసండ్ ఇన్కమ్ తీసుకుంటూ థర్టీన్ లాక్స్ అబోవ్ కార్ తీసుకున్నాం మేము. సో చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మేము దీంట్లో త్రీ జనరేషన్ ఇన్కమ్ కొరకు వచ్చినాం. మా ఇప్పుడు మా జనరేషన్ అంటే కొంచెం మా జనరేషన్ లో మేము మంచిగా ఉంటేనే మా పిల్లల జనరేషన్ మంచిగా ఉంటది, భవిష్యత్తు బాగుంటది, వాళ్ళ ఫ్యూచర్ బాగుంటది. సో మా తరతరాలు చూసినా కూడా మాకు ఎక్కడ కూడా సక్సెస్ అనేది లేదు. సో మాది కూడా ఇబ్బందులే అయిపోయింది కాబట్టి సో మా పిల్లల భవిష్యత్తు అయినా మంచిగా ఉండాలని బిజినెస్ చూస్ చేసుకోవడం జరిగింది. త్రీ జనరేషన్ వరకు మనకు ఇన్కమ్ అనేది వస్తూనే ఉంటది. మనం ఒక టూ త్రీ ఇయర్స్ మనం కష్టపడితే చాలు, దాని తర్వాత ఖచ్చితంగా మనం సక్సెస్ అనేది వస్తుంటది. సో చూడండి లీడర్స్, నాకు ఎ- ఎప్పుడైనా నేను ఒక సెకండ్ హ్యాండ్ కార్ కొనాలనుకున్నా, ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్ పెట్టి కార్ కొనాలనుకున్నా, కానీ అప్పుడు కూడా నాకు సాధ్యం కాలేదు. సో ఇప్పుడు నాకు థర్టీన్ ల్యాక్స్ ఈ బిజినెస్ ఆపర్చునిటీ వల్ల థర్టీన్ ల్యాక్స్ కార్ అనేది నేను తీసుకోగలిగిన. So thank you Vestige, thank you uplines. నాకు చాలా సపోర్ట్ చేసి నాకు ముందుకు నడిపించే అప్లయన్స్ ఉన్నారు. So thank you Vestige, thank you Gautam Bali sir, Kanveer Bir Singh sir, Deepak Sood sir, Dasu sir, Purushottam Dasu sir, next మనకు ఆ, Srinivas Udiman sir, Anjaneya sir, next Poshaboina Sandhya madam, Geetha madam, ఆ, Shankar sir. So thank you sir, నాకు thank you. ఇంతమంది అప్లయన్స్ ఉన్నారు, నాకు సపోర్ట్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయ ప్రతి ఒక్కరు వెస్టేజ్ బిజినెస్ చేయండి. చాలా మందికి డౌట్స్ వస్తుంది, వెస్టేజ్ లో ఈ వస్తున్నాయా కార్లు వస్తున్నాయా రావట్లేవు అంటే, మేము చూడండి లీడర్స్, ప్రతి ఒక్కరు మేము కార్లు తీసుకుంటున్నాము, ఆల్రెడీ ఎన్నో కార్లు వచ్చినాయి. సో అందరి జీవితం చేంజ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. Thank you wish.
Good morning good morning leaders. Myself Mamata Sridhar. మేమేం చేయలేదండి ఇందులో. షాప్ చేంజ్ చేసినాం, మా లైఫ్ అనేది చేంజ్ అయింది. ఒకప్పుడు మేము ఉన్న పరిస్థితి ఏంటంటే ఇక చెప్పలేనంత పరిస్థితి. ఒక్క ఒక్క బిజినెస్ అని కాదు మేము చేసింది కూడా చాలా బిజినెస్లు రన్ చేసే వాళ్ళం. అవి అన్ని పక్కకు పెట్టి దీంట్లోనే లైఫ్ ఉంది మాకు, దీంట్లో అయినా సెట్ అవుతుందని మేము మేము ఇందులో దిగడం జరిగింది. మా పిల్లల ఫ్యూచర్ బాగుండాలి అనుకున్నాం. మేము ఎప్పుడు కూడా, నేను కూడా ఎప్పుడు కూడా కారు అని మేము అనుకోలేదు. ఎందుకంటే మాకు ఉన్న సిచ్యువేషన్ ప్రకారం మా బైకే ఎక్కువ అనుకున్నాం.